ఏపీ సీఎం Chandrababu Naidu గారి తమ్ముడైన నారా రామ్మూర్తి నాయుడు గారి అనారోగ్యం క్షీణించినట్లయితే కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఈయన ప్రస్తుతానికి హైదరాబాద్లో ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకున్నట్లు కొంత సమాచారం ఉంది. ఇప్పుడు హాస్పిటల్ ప్రాంగణంలో నారా రామ్మూర్తి నాయుడు తనయుడైన నారా రోహిత్ అయితే ఉన్నట్లయితే కొంత సమాచారం తెలుస్తుంది. అయితే ఏదైతే నారా రామ్మూర్తి నాయుడు గారికి గతంలో నుంచి ఎప్పటి నుంచో కూడా ఆరోగ్య సమస్యలు ఉన్నట్టు కొంత సమాచారం అవుతుంది. అయితే ఈయన 1994లో చంద్రగిరి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే కింద గెలుపొందడం జరిగింది. 1994 నుంచి 95 వరకు కూడా ఈయన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కింద అక్కడ 5 ఏళ్ల పాటు సేవలు అందించడం జరిగింది. ఆ తర్వాత నుంచి కూడా ఎక్కడ కూడా రాజకీయాల్లో ఈయన కనిపించకుండా పోవడం జరిగింది. అయితే ఇక్కడ మెయిన్గా ఈయనకి ఆరోగ్య సమస్యలు అనేవి ఎక్కువగా ఉండడంతోనే ఇప్పటి వరకు కూడా నారా రామ్మూర్తి నాయుడు అంటే ఎవరికి కూడా చాలా వరకు కూడా తెలియదు. ఈయనకు ఆరోగ్య సమస్యలు అనేవి ఎక్కువగా ఉండడంతో ఈయన ఎక్కడ కూడా బయటికి తిరగడం కానీ ఎక్కడ కనిపించకుండా పోవడం జరిగింది. అయితే చాలా వరకు కూడా నారా రామ్మూర్తి నాయుడు అని అంటే చంద్రబాబు నాయుడు గారు తమ్ముడు అంటే చాలా వరకు కూడా తెలియదు. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే ప్రస్తుతానికి అయితే ఈయన ఆరోగ్యం క్షీణించినట్టు కొంచెం విషమంగా ఉన్నట్లయితే కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో ఏపీ IT శాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారు అయితే తన శాసనసభ సమావేశాల మధ్యలోనే ఆపుకుంటూ ఇటు షెడ్యూల్స్ అన్ని కూడా క్యాన్సిల్ చేసుకుంటూ ఆయన మీటింగ్స్ అన్ని కూడా క్యాన్సిల్ చేసుకుంటూ హుటాహుటిన గన్నవరం ఎయిర్పోర్ట్కి చేరుకోవడం జరిగింది. గన్నవరం ఎయిర్పోర్ట్ నుండి డైరెక్ట్ గా హైదరాబాద్కి వస్తున్నట్లయితే కొంత సమాచారం తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో మెయిన్ గా నారా సీఎం చంద్రబాబు నాయుడు అయితే ప్రస్తుతానికి అయితే ఢిల్లీ టూర్ లో ఉన్నారు. ఢిల్లీ టూర్ లో మెయిన్ గా ఫైనాన్స్ మినిస్టర్ అయిన నిర్మలా సీతారామన్తో ఈయన నిన్న భేటీ కూడా కావడం జరిగింది. అయితే ఈ రోజు ఢిల్లీ టూర్ ముగించుకొని ఆయన మహారాష్ట్ర ఎన్నికల నేపథ్యంలో ప్రచారంలో పాల్గొనేటట్లు కొంత సమాచారం అవుతుంది. కానీ ప్రస్తుతానికి తన తమ్ముడైన నారా రోహిత్ అయితే ఈ పరిస్థితుల దృష్ట్యా ఖచ్చితంగా ఆయన షెడ్యూల్స్ అన్ని ఆయన ప్రోగ్రామ్స్ అన్ని కూడా క్యాన్సిల్ చేసుకుని డైరెక్ట్ గా హైదరాబాద్ వచ్చే అవకాశం కూడా తెలుస్తుంది. మహారాష్ట్ర ఎన్నికల నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు ఏదైతే పాల్గొంటారో అని చెప్పి మనకి వార్తలు వచ్చినాయో ఆయన ఆల్రెడీ షెడ్యూల్ కూడా ఖరారైందో అవన్నీ కూడా క్యాన్సిల్ చేసుకుని డైరెక్ట్ గా హైదరాబాద్కు వచ్చే అవకాశం కూడా తెలుస్తుంది. ఖచ్చితంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు తమ్ముడు ఎవరైతే ఉన్నారో నారా రామ్మూర్తి నాయుడు ఆయన పరిస్థితి అనేది చాలా విషమంగా ఉందని మనం చెప్పుకోవాలి. ఇంకా మిగిలిన నారా కుటుంబీకులు కానీ మెయిన్ గా నారా భువనేశ్వరి గారి కుటుంబీకులు కానీ ఇటు మెయిన్ గా చూసుకుంటే నారా చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చే అవకాశం అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా రీసెంట్ గా కూడా చూసుకుంటే నారా రోహిత్ గారి ఎంగేజ్మెంట్ అనేది కిందటి నెల అంటే అక్టోబర్ 13వ తారీఖున ఎంగేజ్మెంట్ జరిగినట్టయితే తెలుస్తుంది. కొద్ది రోజుల్లోనే పెళ్లి కూడా పెట్టుకున్నట్టు కొంత సమాచారం అయితే ఉంది. అయితే ఇటువంటి సమయంలో నారా రామ్మూర్తి నాయుడు గారి ఆరోగ్యం అనేది క్షీణించడం, ఆయన అయితే హాస్పిటల్లో చాలా చివరి క్షణాల్లో ఉన్నారని మనం అయితే చెప్పుకోవాలి. మరి ఏం జరుగుతుందని మనం అయితే చూడాలి. ఇటు సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా బయలుదేరినట్లు కొంత సమాచారం అయితే వెళ్తుంది. మరి డైరెక్ట్ గా మహారాష్ట్ర ఎన్నికల క్యాంపెయిన్లో పాల్గొంటారా లేదని చూడాలి. లేదంటే డైరెక్ట్ గా హైదరాబాద్కి వస్తారా? ఇటు ఆల్రెడీ అయితే ఇటు మెయిన్ గా చూసుకుంటే నారా లోకేష్ గారు అయితే అసెంబ్లీ సమావేశాల్లోంచి నేరుగా హైదరాబాద్ వస్తున్నట్లయితే కొంత సమాచారం ఉంది. ప్రస్తుతానికైతే ఆయన ఆరోగ్యం అయితే కొంచెం క్షీణించినట్టు చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నట్టు కొంత సమాచారం అయితే ఉంది. ప్రస్తుతానికైతే హాస్పిటల్ దగ్గర నారా రోహిత్ గారు ఉన్నట్లు కొంత సమాచారం అయితే తెలుస్తుంది.